సార్ నమస్తే సార్. సార్ మేడం నమస్తే మేడం. సార్ నా పేరు బాలస్వామి సార్. మాది కర్నూలు డిస్టిక్ Yemmiganur మండలం సార్. సార్ నా పరిస్థితి కొద్దిగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను సార్. నా పరిస్థితి ఏం బాగలేక నేనే వికలాంగుని సార్. అనుకోకుండా నా భార్యకి చేయి నాటుక కింద పడింటే నాటుకట్టు కట్టించినాం సార్. నాటుకట్టు కట్టించడం వల్ల ఆ కట్టు ఫెయిల్ అయ్యేసి చెయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి చేయి తీసేసే పరిస్థితి వచ్చింది సార్. అందుకోసం చేయి కూడా తీసేసినాం సార్. ఈమెకి ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ చేయి లేదు సార్. ఇప్పుడు నా పోషణ జీవనాధారం చాలా ఇబ్బందుల్లో ఉన్నాను సార్. నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకొని బ్రతుకుతున్నాను సార్. ఇప్పుడు ఆ వ్యాపారము నడిపించేది ఈమె సార్. ఇప్పుడు ఈమె ఈ రకంగా పడిపోవడం వల్ల నా పరిస్థితి చాలా ఇబ్బందిగా అయింది సార్. నేను అప్పులు విషయాలన, తర్వాత ఇల్లు గడ నడుపుకోవడం విషయంలోన, ఇద్దరు పిల్లలు సార్ నాకు. ఆ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ ద్వారానే ఇట్లే జీవనాధారము ముందుకు నడుస్తున్నాను సార్. ఆర్థికంగా నాకు సహాయం అందించాలని మీకు మీ పాదాలకు వందనాలు చేస్తూ తెలియజేస్తున్నాను సార్. నా కుటుంబానికి దయచేసి మా వీడియో చూసిన వాళ్ళు మా కుటుంబానికి ఏదైనా సహాయం అందిస్తారని, అలాగే ఎంతోమందికి చేసింటారు మీరు కూడా సహాయము. మా కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు సహాయం అందించమని వేడుకుంటున్నాను. నాకు ఏ ఆధారం లేదు, ఉన్న ఆధారం అంతా ఈమె. ఇప్పుడు ఈమె ఈ రకంగా చేయి కూడా ఆమె కూడా చేయి తీసేయడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాము. మాకు ఎటువంటి ఆధారం లేకున్నట్ల ఇన్నాళ్ళు జీవించాము. కానీ ఇప్పుడు పరిస్థితి ఈమె ఇట్లా కావడం వల్ల నా పరిస్థితి చాలా ఘోరంగా అయింది. పిల్లలు చిన్నగా ఉన్నారు. దయవంచి నా కుటుంబానికి సహాయం అందిస్తారని, మేము చేసుకునే వ్యాపారాన్ని మాకు నిలబెడతారని, మా అప్పులన్నిటినీ కట్టుకోవడానికి నాకు ఏ శక్తి లేదు. ఇంకా ఈమెకే హాస్పిటల్, ఇంట్లో సంసారం, ఈమెకి హాస్పిటల్కి తిరగడానికి, తర్వాత ఈమె లేచి నడవడానికి ఇంకా పెట్టడమే ఉన్నది. కానీ దయవంచి మా కుటుంబానికి సహాయం అందిస్తారని, ఎవరైనా సరే మా వీడియో చూసిన వాళ్ళు కానీ, మేడం వాళ్ళైనా సార్ వాళ్ళైనా ఎవరైనా స్పందించి మా కుటుంబానికి సహాయం అందిస్తారని ఈ వీడియో చేస్తూ ప్రతి ఒక్కరికి పంపిస్తున్నాము. దయవంచి మాది Yemmiganur మండలం, కర్నూలు డిస్టిక్, మాకు సహాయం అందించండి. మేము వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మా బాధను అర్థం చేసుకోండి. మేము ఇద్దరే అనాథలు అయిపోయినాం. మా గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. చేసేకి ఎవరు లేరు. ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. మా కుటుంబానికి అన్ని రకాలుగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. మాకు చేయూతనిచ్చి మా కుటుంబాన్ని ముందుకు నడిపించేలా మీరు సహాయం చేస్తారని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ మా కుటుంబాన్ని ఆదుకోనని వేడుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి సహాయం అందేలా అందరికీ చేర్పించి మా కుటుంబానికి సహాయం అందిస్తారని మీకు నమస్కరించి వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేస్తారని అడుగుతున్నాను. నా కాళ్ళు చేతులు సరి పనిచేయవు. నా రెండు కట్టెలు పెట్టుకొని నడుస్తున్నాను. నా భార్య ఇంతకుముందు నాకు అన్ని రకాలుగా పల్లీల వ్యాపారం చేస్తూ అంగడి మెల్లిగా నడిపిస్తూ ప్రతి విషయంలో నాకు తోడుండేది. అనుకోకుండా మా దురదృష్టం ఈ రకంగా చేయకపోవడం వల్ల మేము కోలుకోలేకపోతున్నాం. దయవుంచి మా కుటుంబానికి సహాయం అందిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీ బాలస్వామి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.